అందరికీ శుభోదయం. నేడు మనం పలు దేశాల మధ్య యుద్ధాలని, సంక్షోభాలని మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఉక్రెయిన్ రష్యాల మధ్య భీకర యుద్ధం నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ అయిన ఆ యుద్ధము ఇప్పటి వరకు కూడా భీకరంగా కొనసాగుతూ ఉన్నది. అపారమైన ఆస్తి ప్రాణ నష్టాల్ని నమోదు అవుతూ ఉన్నాయి. అలాగే మన హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయిల్పై దాడి జరపడం వల్ల ఇప్పుడు ఇజ్రాయిల్కును పాలస్తీనాకు మధ్య కూడా భీకరమైన యుద్ధము కొనసాగుతూ ఉన్నది. నేడు ఈ నాలుగు దేశాలు ఉక్రెయిన్, రష్యా ఈ రెండింటిలో ఉక్రెయిన్ కొంత బలహీనమైన దేశము, రష్యా చాలా శక్తివంతమైన దేశము. దాని దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, is Ukraine దగ్గర లేవు. అలాగే ఇజ్రాయిల్ పాలస్తీనాను చూస్తే పాలస్తీనా చాలా చిన్నది, తర్వాత చాలా బలహీనమైన దేశము, దాని దగ్గర న్యూక్లియర్ వెపన్స్ లేవు. ఇజ్రాయిల్ దగ్గర న్యూక్లియర్ వెపన్ సామర్థ్యం ఉంది. ఇలా ఒకవేళ మొన్న ఆపరేషన్ సింధూర్ ఘటనతోని ఇండియా పాకిస్తాన్ మధ్య కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొనడము, ఇండియా డిఫెన్స్ ఫోర్సెస్ తమ సత్తాని చాటి పాకిస్తాన్లోని ఉగ్రమూక ఉగ్ర స్థావరాలనేది మరియు ఇంపార్టెంట్ ఎయిర్ స్టేషన్స్ని, ఇంపార్టెంట్ లొకేషన్స్ని మన వాళ్ళు బాంబింగ్తో పేల్చివేయడం మనం చూసాం. ఈ రెండు దేశాల మధ్య ఒకవేళ ఇలాగే యుద్ధం కొనసాగితే, ఈ రెండు దేశాలు కూడా అణ్వాయుధాలు ఉన్న దేశాలు కాబట్టి ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మధ్య యుద్ధం భీకరంగా కొనసాగితే ఈ రెండు దేశాల్లో ఏదో ఒక దేశము అణ్వాయుధాలను కూడా ప్రయోగిస్తే, ఏ దేశమైతే ప్రయోగిస్తుందో ఆ పాకిస్తాన్ ఒకవేళ ప్రయోగిస్తే ఇండియా మీద, లేదా ఇండియా పాకిస్తాన్ మీద ప్రయోగిస్తే ఒక్క బాంబుతోని, ఒక్క అణుబాంబుతోని సర్వం నాశనం అయింది, దేశం మొత్తం కూడా విచ్ఛిన్నమైపోతుంది. అంత శక్తివంతమైంది అణుబాంబు, న్యూక్లియర్ వెపన్. ఇప్పుడు నేడు నేను చర్చించబోయే సమస్య అంశం ఏమిటి అంటే, ప్రపంచంలో ఎన్ని దేశాల దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్న దేశాలు ఏమిటి? అణ్వాయుధాలు ఉన్న దేశాల్లో భారత్ కూడా అణ్వాయుధాలు ఉన్న దేశం అంటున్నాం కాబట్టి అణ్వాయుధాలు అణ్వాయుధాలు ఉన్న దేశాల్లో భారతదేశం యొక్క స్థానం ఎక్కడుంది, ఎన్నో ర్యాంకులో ఉంది? మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చాలా పవర్ఫుల్, అది మనం చూసాము. ఇప్పుడు అణ్వాయుధాల స్థాయిని చూస్తే మనం ప్రపంచంలో ఏ స్థాయిలో ఉన్నామో ఒకసారి చూద్దాం.
నిజానికి నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో రెండవ ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు జపాన్లోని హిరోషిమా, నాగసాకి మీద ఆగస్టు ఆరు మరియు తొమ్మిది ఆ మూడు రోజుల వ్యవధిలోనే రెండు నగరాల మీద అణుబాంబులు అమెరికా వేయటము, ఆ రెండు నగరాలు నేలమట్టం కావటము, వందల వేల సంవత్సరాల వరకు దాని రేడియోధార్మిక ప్రభావం ఉండడము, ఇప్పటికీ కూడా అక్కడ మానవాళి దాన్ని అనుభవించడం మనం చూస్తూ ఉన్నాం. అది మొదటిసారి అణుబాంబు యొక్క శక్తి ఎంత అనేది ప్రపంచానికి తెలిసింది. ఒక్కసారి జపాన్ మీద అణుబాంబు ప్రయోగం అమెరికా చేసిన తర్వాత జపాన్ వెంటనే ఓటమిని అంగీకరించి అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం ఆగిపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎక్కడ కూడా అణ్వాయుధాలు ఉన్నాయి కానీ ఎవరూ ప్రయోగించలేదు. ప్రయోగిస్తే దాని తీవ్ర పరిణామాలు ఉంటాయి. ప్రయోగించిన దేశం మీద ప్రపంచ దేశాలన్నీ కూడా ఆంక్షలు విధించే అవకాశం ఉంది, సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అను అణుశక్తి ఉన్న దేశాలు, అణ్వాయుధాలు ఉన్న దేశాలు, వార్ హెడ్స్ అంటాం, న్యూక్లియర్ వార్ హెడ్స్, అణ్వాయుధాలు ఉన్న దేశాలు తొమ్మిది ఉన్నాయి. దాంట్లో ఒకటి రష్యా, రెండు అమెరికా అణ్వాయుధాలున్న దేశాలు, మూడు చైనా, నాలుగు యూకే, ఐదు ఫ్రాన్స్, ఆరు ఇండియా, ఏడు పాకిస్తాన్, ఎనిమిది ఇజ్రాయిల్, తొమ్మిది నార్త్ కొరియా. ఈ మొత్తము ఈ తొమ్మిది దేశాల్లో అప్పుడు అణ్వాయుధాలున్న దేశాలుగా ఈ తొమ్మిది దేశాలు మాత్రమే మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇక వేరే ఏ ఇతర దేశాల్లో లేవు. వీటిలో ఎక్కువ అణ్వాయుధాలున్న దేశాలను మనం చూస్తే అన్నింటికంటే ఎక్కువ అణ్వాయుధాలున్న దేశాలు దేశాల్లో రష్యా నెంబర్ వన్, అక్కడ ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అలాగే అమెరికా ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు, చైనా ఆరు వందల nuclear heads war heads, U K రెండు వందల ఇరవై ఐదు వార్ హెడ్స్, ఫ్రాన్స్ రెండు వందల తొంభై, ఇండియా నూట ఎనభై, పాకిస్తాన్ నూట డెబ్బై, ఇజ్రాయిల్ ఎనభై, నార్త్ కొరియా యాభై. మొత్తము ప్రపంచంలో ఉన్న తొమ్మిది అణ్వాయుధాలున్న దేశాల్లో పన్నెండు వేల మూడు వందల ముప్పై ఒక్క న్యూక్లియర్ వార్ హెడ్స్ లేదా అణ్వాయుధాలు ఉన్నాయి. ఈ పన్నెండు వేల మూడు వందల ముప్పై ఒకటిలో పదివేల ఏడు వందల ఇరవై ఆరు, దాదాపు ఎనభై ఐదు శాతం కంటే ఎక్కువ రెండు దేశాల దగ్గరనే ఉన్నాయి, రష్యా అండ్ అమెరికా. అందుకని ఇప్పుడు మన దగ్గర చూస్తే మనం ఆరవ స్థానంలో ఉన్నాము. Russia number one, number two America, number three China, number four France, number five U K, number six India, number seven Pakistan. ఈ తొమ్మిది దేశాల్లోనే అణ్వ అణ్వాయుధాలు ఉన్నాయంటే అది కాదు. Turkey, Italy, Belgium, Germany, Netherlands ఈ నాలుగు ఈ ఐదు దేశాల్లో కూడా వా న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. కానీ అది అమెరికావి, అమెరికా వాళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టినవి, వాళ్ళ అధీనంలో ఉన్నాయి. ఇవి ఈ దేశాల అధీనంలో లేవు. అలాగే బెలారస్లో రష్యాకు సంబంధించిన న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. ఈ విధంగా మనం అణ్వాయుధాలు ఉన్న దేశాలు ప్రముఖమైన ఐదు దేశాలు అంటే దాంట్లో ఇండియా రాదు. Russia, America, China, U K, France. ఇక ఆ ఐదు ఐదు పోగా అవి న్యూక్లియర్ పవర్ కంట్రీస్, చాలా స్ట్రాంగ్ కంట్రీస్. అవి పోగా ఇండియాలో నూట ఎనభై న్యూక్లియర్ వార్ హెడ్స్, పాకిస్తాన్ నూట డెబ్బై, ఇజ్రాయెల్, నార్త్ కొరియా ఈ దేశాల్లో కూడా న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి. అందుకని ఈ తొమ్మిది దేశాలు ఒకవేళ ఏ యుద్ధమైనా జరిగితే ఈ తొమ్మిది దేశాల్లో ఉన్న న్యూక్లియర్ వార్ హెడ్స్ని అవి ప్రయోగిస్తే ప్రపంచంలోనే ఒక మరొక విధ్వంసకర అణుబాంబు పేలుతుంది. అలా జరగటం వల్ల ఎంతో లక్షల మంది చనిపోతారు. చనిపోవడమే కాకుండా బయట బయటపడిన వాళ్ళు కూడా కొన్ని వందల వేల సంవత్సరాలు వాళ్ళు దాని ప్రభావాన్ని, రేడియో ధార్మిక ప్రభావాన్ని చూ చూడాల్సి వస్తుంది. వాళ్ళ జీవితం దుర్భరం అయిపోతుంది. అందుకని మన భారతదేశంలో అణ్వాయుధాలు ఉన్నప్పటికీ అవి యాక్టివ్ స్టేట్లో లేవు, అవి రిజర్వ్ స్టేట్లో ఉన్నాయి. చాలా దేశాల్లో ఉన్నాయి కానీ అవి రిజర్వ్ స్టేట్లో ఉన్నాయి, అవి యాక్టివ్ స్టేట్లో లేవు. ఇప్పుడు దా దాదాపు చాలా దేశాల్లో కూడా అన్ని న్యూక్లియర్ వార్ హెడ్స్ని కూడా ఇన్యాక్టివ్ స్టేట్లోనే, రిజర్వ్ స్టేట్లోనే పెడుతూ ఉన్నారు. అలా రాబోయే రోజులలో ఒకవేళ యుద్ధాలే అసలు జరగకూడదు, జరిగినా కూడా న్యూక్లియర్ వార్ జరగకూడదు, న్యూక్లియర్ వార్ హెడ్స్ని వాడకూడదు. అవి ఉన్నాయని చెప్పుకోవడానికి సరే కానీ వాటిని వాడితే చాలా ఇక ప్రపంచమే సర్వం నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాబోయే రోజులలో ఏ దేశం కూడా ఈ తొమ్మిది దేశాల్లో ఉండే న్యూక్లియర్ వార్ హెడ్స్లో ఏది కూడా వాడొద్దని చెప్పి, అది ప్రపంచ శాంతికి న్యూక్లియర్ ఎనర్జీని వాడొచ్చు. న్యూక్లియర్ ఎనర్జీని బాంబుల రూపంలోనే కాకుండా న్యూక్లియర్ ఎనర్జీని వాడి ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేయొచ్చు. అది శాంతియుతంగా, శాంతియుత మార్గాలకు ఎల మన న్యూక్లియర్ ఎనర్జీని వాడాలే కానీ ఈ విధ్వంసకర బాంబులు తయారు చేయడానికి వాడకూడదని. నిజానికి యురేనియం లాంటి భారీ పరమాణు భారం కలిగిన మూలకాల ద్వారా యాటమ్ బాంబులు తయారవుతాయి. అతి తక్కువ పరమాణు భారము హైడ్రోజన్ ఐసోటోప్స్ ద్వారా జరిగే తయారయ్యే బాంబుని హైడ్రోజన్ బాంబు అంటాం. హైడ్రోజన్ బాంబు ఏమో కేంద్రిక సంలీనము, న్యూక్లియర్ ఫ్యూజన్ అనే ప్రిన్సిపల్తో జరుగుతుంది. అదే యురేనియం లాంటి భారీ మూలకాల తోని మనం యాటమ్ బాంబు తయారు చేస్తే అది న్యూక్లియర్ ఫిజన్ జరుగుతుంది.
కేంద్రక విచ్ఛిత్తి అంటాం. ఆ విధంగా ఇటు యాటమ్ బాంబ్ అయినా అటు హైడ్రోజన్ బాంబ్ అయినా ఏదైనా కూడా చాలా శక్తివంతమైనది, చాలా అపారమైన నష్టాన్ని తెచ్చేది. కాబట్టి మనం రాబోయే రోజులలో న్యూక్లియర్ వెపన్స్ను వాడకూడదని, కెమికల్ వెపన్స్ను వాడకూడదని, కేవలం సాధారణ వెపన్స్ను వాడి ఒకవేళ ఏమైనా యుద్ధాలంటూ జరిగితే అటువంటి వెపన్స్ మాత్రమే వాడాలని చెప్పి మనం కోరుకుందాం. ఇప్పుడు మనం చాలా శక్తివంతమైన దేశాల్లో న్యూక్లియర్ ఎనర్జీలో కూడా, న్యూక్లియర్ వెపన్స్లో కూడా మనం ఆరో స్థానంలో ఉన్నామంటే భారత్ అగ్రస్థానంలోనే ఉంది. ఇది న్యూక్లియర్ పవర్ నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇండియాకి న్యూక్లియర్ పవర్ వచ్చింది, న్యూక్లియర్ వెపన్ తయారైనాయి. రష్యాలోనేమో మొదటిసారి యూఎస్ఏలో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో న్యూక్లియర్ వెపన్ తయారైంది, రష్యాలో నైన్టీన్ ఫార్టీ నైన్లో తయారైంది. అట్లా తయారవుతూ ఇండియా మాత్రం nineteen forty seven nineteen seventy four, Pakistan ఏమో నైన్టీన్ నైంటీ ఎయిట్లో న్యూక్లియర్ పవర్ ఉన్న కంట్రీగా డిక్లేర్ అయింది. ఈ విధంగా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయని చెప్పి గొప్పలు చెప్పుకొని గాల కాలరెగిరేయాలి కానీ దాన్ని వాడకూడదు అని చెప్పి మనం చాలా గుర్తుపెట్టుకోవాలి. మనం మానవాళి సంక్షేమానికే మనం ఏది చేసినా కూడా మానవాళి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని, శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని జరగాలి. కాబట్టి మనం న్యూక్లియర్ వెపన్స్ ఉన్న కంట్రీస్లో ఆరో స్థానంలో ఉన్నామని చెప్పి గర్వపడుతూనే ఏ దేశం కూడా రాబోయే రోజుల్లో న్యూక్లియర్ వెపన్ వాడకూడదు అని చెప్పి మనం కోరుకుందాం. ఈ వీడియోని మీరు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you.